ఎండాకాలానికి చలికాలానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలని ఇక ఈ బాటిల్ని అయితే ఆర్డర్ చేసిన. చూసింది కదా దాని మీద రాసినది. ఇక ఇదైతే మెయిన్ పాయింట్గా నా కొడుకు కోసమే తీసుకున్నా, అది మంచిగా గుర్తుకుండాలని ఇట్లా గిఫ్ట్ ఇస్తాము అన్నట్టు ఒక ఫోజ్ అయితే చేసినాము. దాని తర్వాత అమ్మ ఇది నా కోసమే తెచ్చినావు కదా నేనే ఓపెన్ చేస్తేనే అంటే, అరే గట్ల కాదురా చిన్నోడో, లోపల బాటిల్ మంచిగా లేకపోతే మనం రిటర్న్ చేయాలి కదా, కాబట్టి మంచిగా పద్ధతి ఓపెన్ చేయాలి అనడితేనే ఓపెన్ చేసిండు. అలాగే తీసి బ్రష్ ఇచ్చిండు. ఓ బ్రష్ అని అంటే మనం పళ్ళు తోముకోవడానికి కాదు, బాటిల్ని క్లీన్ చేయడానికి ఈ బ్రష్ అయితే వచ్చిందన్నమాట. నార్మల్గానైతే మనం దీన్ని కూడా సపరేట్గానే బయట కొనుక్కోవాలి, బయట ఏ దుకాణంలో చూసుకున్నా. కానీ ఈ బాటిల్లో మనకి స్పెషల్గా గిది కూడా వచ్చేసింది. అబ్బా కొంచెం ఖర్చు అయితే తప్పింది అని అనిపించింది నాకైతే, ఎందుకంటే దాన్ని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఇక దాని తర్వాత అలాగే నల్ల బాక్స్ ఉంటే అది కూడా తీసిండు. అమ్మ దీనికి కూడా పోదు అమ్మ అని నాకు కొడుకు అడుగుతారు. సరే వాని ఇష్టాన్ని ఎందుకు కాదు అని అక్కడ కూడా ఒక ఫోటో అయితే పెట్టేసిన, ఒక ఫోటో దిగినాం. దిగిన తర్వాత ఇక ఇలా ఏముంటుంది అనే ఒక పెద్ద టెన్షన్తో నా కొడుకు అయితే మాత్రం దవ్వ దవ్వ ఓపెన్ చేస్తూనే ఉన్నాడు. మీ అందరికీ ఎరికే కదా, తమ్ముళ్ళ చూసే ఉంటారు కదా, ఇందాక కూడా చూసింది కదా వాటర్ బాటిలే ఉంటుంది. కానీ వాటర్ బాటిల్లో కూడా ఎన్ని వేరియంట్స్ ఉన్నాయైతే చూడులా. నాకైతే మాత్రము సూపర్గా అనిపించేసింది. ఫస్ట్ బాటిల్ నార్మల్గా తీసుకున్నాం కానీ సెకండ్ది అయితే మాత్రం కేక్ వచ్చింది. చూసింది కదా, ముందుగానే దీంతో రెండు కప్పులు వచ్చినాయి. కప్పులు కూడా మళ్ళీ ఉట్టి స్టీలీ కాదు, విన్నారు కదా సప్పుడు రాత్రిది అన్నమాట. దీంతోనైతే మాత్రం మస్తు ఉపయోగాలు ఉంటాయి. మళ్ళీ ఎలాంటి కలుషితం కూడా జరగనే జరగది. ఇలా ఏ ఫుడ్ది కానీ డ్రింక్ది కానీ పెట్టుకున్నా కూడా మన పానానికి మంచిదేనులా. ఇక మూత తీసినాక కప్పు కూడా గట్లనే ఉన్నది. ఇక బాటిల్ కెపాసిటీ అయితే మాత్రం హాఫ్ లీటర్, ఇక లీటర్ 2 లీటర్ అంటే అయితే మాత్రం ఏమీ లేవు. ఇట్లా మొత్తం పూర్తిగా మూత తీయాల్సిన అవసరం కూడా లేనే లేదు. వైట్ బటన్ నొక్కినాం అనుకోండి ఓపెన్ అని అంటది, ఆ బ్లూ కలర్ది క్లిక్ చేసినాం అనుకోండి అది క్లోజ్ అయిపోతుంది, అంటే వాటర్ రావన్నమాట. అగో గిట్లా ఓపెన్ చేస్తే వచ్చుడు ఏంది అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? నేను వాటర్ పోసి కూడా మీకు అయితే చూపిస్తాను. ముందుగానైతే బాటిల్ వ్యవహారం అయితే మొత్తం చూడలి చూసింది కదా. ఈ బాటిల్ పూర్తిగా కూడా నేనైతే ఏం చూడలేదు, కాకపోతే దాని డేట్ ఏమంటారు, దాని కెపాసిటీ అది ఎట్లాంటిది, మంచిదేనా కాదా అని ప్రైజ్ని బట్టి ఇస్తే నా కొడుకే మొత్తం విప్పేసి అన్నీ ఆపరేట్ చేస్తున్నాడు. అబ్బబ్బా ఈ కాలం పిల్లలతోనైతే మనం నెగ్లెక్ట్ లేదులా, మనం చెప్పేదాకా ఎక్కడ వింటున్నారు, వాళ్ళే వాళ్ళే అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. కానీ గిలాసాలు చూసినాక నాకైతే మస్తు కనిపించిందిలా. ఫస్ట్ ఇంప్రెషన్ అయితే ఇక్కడనే కొట్టేసింది. మంచిగా 3 కప్పులు వచ్చినాయి, 3 కూడా మూతలు మంచిగానే వస్తున్నాయి వాటితో సమానంగా. ఏ మూతలు ఒకటివైనా కూడా ఇంకొకటి మనకి సేఫ్టీగా ఉంటుంది, దాన్ని మనం తాగనీకి కూడా ఉపయోగించవచ్చు. ఇక ఈ బాటిల్ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యూచర్ ఏంది అని అంటే ఇలా మనం చల్ల నీళ్ళు పోసినా వేడి నీళ్ళు పోసినా మనం ఎప్పుడు ఎట్లా పోసినప్పుడు దాని టెంపరేచర్ ఎట్లయితే ఉన్నదో గదే టెంపరేచర్ని 12 గంటల వరకు కూడా స్టోర్ చేసే కెపాసిటీ ఈ బాటిల్కి ఉందన్నమాట. అంటే ఇప్పుడు చలికాలం మనకు మంచిగా గోరువెచ్చని నీళ్ళు కావాలనుకోండి, గిలా పోసి పెట్టుకున్నాం అనుకోండి 12 గంటల దాకా ఉంటుంది. కాదు దాని తర్వాత వచ్చేది ఎండాకాలం, చల్ల నీళ్ళు పోసి పెట్టుకున్నాం అనుకోండి గదే చల్లదనంతో 12 గంటలు ఉంచుతుంది. అది నువ్వు ఎండలో పెట్టు, వానలో పెట్టు, నీళ్ళలో పెట్టు, బయట పెట్టు, ఎక్కడున్నా సరే దాని లోపల ఉన్న టెంపరేచర్ మాత్రం అస్సలే చేంజ్ కాదు. ఇక ఇందులో ఫుడ్ ఐటమ్స్ అవి ఇవి అయితే వేయద్దు, ఎత్తేయద్దు అని అయితే చెప్తున్నారు. ఎత్తైతే దాని సెన్సిటివ్ అంతా కూడా పోతుంది కాబట్టి మీకు కూడా ఈ బాటిల్ కావాలని.